వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ 2025 పార్లమెంటు ఉభయ సభల్లో కూడా అది చట్టం అయింది. నిజంగా ఆ రోజు భారతదేశానికి ఒక చీకటి రోజు. ఎందుకంటే భారత రాజ్యాంగం ఏ హక్కులైతే మతం ప్రాతిపదికన, వ్యక్తి ప్రాతిపదికన అందించిందో ఆ హక్కులను కాలరాసేటువంటి ఒక భయంకరమైనటువంటి నిర్ణయం జరిగింది. భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు మాత్రమే కాకుండా ఇంకా అనేక మతాలకు సంబంధించినటువంటి ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగాన్ని ప్రేమించేటువంటి వారు, లౌకికవాదులు అందరూ కూడా ఈ నల్ల చట్టాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు.
ముస్లిం పర్సనల్ లా బోర్డు ఇచ్చిన ఏదైతే మనకి సూచనలు ఉన్నాయో వాటిని ఎలాగ ఇంప్లిమెంట్ చేయాలి, రాబోయే కాలంలో ఎలాగ మేము శాంతియుతంగా మనం ఈ సమస్యను పరిష్కరించుకోవడానికి కేంద్ర ప్రభుత్వ ఒత్తిడి ఎలా తేవాలి అనేది సూచనలు మాకు వచ్చినాయి. దాని ప్రకారం మేము ముందుకెళ్ళాలని నిర్ణయించుకున్నాము. ఇప్పుడు ఇది ఆరంభం మాత్రమే, ఇకపై తీవ్రతరం ఈ ఉద్యమాన్ని చేస్తాము. దేనికైనా ఎంతకైనా మేము తెగిస్తాము. అంటే శాంతియుతంగా మనం రాజ్యాంగం కల్పించిన మన హక్కులను మనం కాపాడుకుంటూ రాజ్యాంగ పరిధిలో మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాము. మేము ఎన్ఆర్సీ సిఏ తరహాలో మేము ఈ ఉద్యమాన్ని తీసుకెళ్తాము. ఒక షాహీన్ బాగ్ లాగా, ఒక కిసాన్ మోర్చా లాగా దీన్ని తీసుకెళ్ళి మా హక్కులను మేము సాధించే వరకు మేము నిద్రపోము అని ఈ విధంగా నేను తెలియజేస్తున్నాను.